నా పేరు జి లక్ష్మిక. అది జగిత్యాల జిల్లా నుండి వచ్చాను నేను. కస్తూర్బా స్కూల్ నుండి వండపల్లి. కేజీబీవీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క వర్కర్స్ చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చాలి చాలని వేతనాలతో జీవనం సాగిస్తున్నారు. ఎందుకంటే మా కుటుంబాలలో ఉండేది తక్కువ టైము, పిల్లల దగ్గర ఉండేది ఎక్కువ టైము. మరి చాలా మంది పని భారము ఎక్కువ అయ్యి చాలా మంది ఉద్యోగాలు వదిలేయడం జరిగింది. దయచేసి ప్రభుత్వము తక్షణమే స్పందించి మా యొక్క వేతనాలను పెంచి కస్తూర్బాలను త్వరలోనే మమ్మలను రెగ్యులేట్ చేయాలని మా యొక్క మనవి.
నేను గోపాల్పేట కేజీబీవీ మండలంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు 60 ఏళ్ళు నిండిన వాళ్ళకు తీసేస్తామంటున్నారు. 15 సంవత్సరాల నుండి వాళ్ళు కష్టం చేస్తున్నారు. వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళకు నష్టపరిహారం అనేది ఏందో ఇచ్చి వాళ్ళ బదులుగా వేరే వాళ్ళకి పెట్టుకోవాలి. ఉన్న వాళ్ళకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఖాళీ పోస్టులు ఉన్న వాళ్ళకు ఇప్పుడు మాకు కుక్కులు, ఊడ్చేటోళ్ళు, సీపర్లు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి భర్తీ వెంబడే భర్తీ చేయాలని కోరుతున్నాము.
స్టార్ట్.
నా పేరు నాగమ్మ, నాగర్కర్నూలు జిల్లా లింగాల మండలము. 60 ఏళ్ళు వెళ్ళిన వాళ్ళకు ఇంటికాడ ఉంచాలంటున్నారు. వాళ్ళకు కేజీబీలా నేను ఒక వర్కర్స్గా పనిచేసిన కుక్కుగా. ఇక 60 ఏళ్ళు వెళ్ళినందుకు తీసేస్తామంటున్నారు. మాకు ఉద్యోగం ఇవ్వాలి, మాకు పిఎస్సి ఇవ్వాలి.
మాది మహబూబ్ నగర్ జిల్లా, కేజీబీవి నుంచి బాలనగర్ మండలం నుంచి వచ్చినాం. మా కేజీబీవీలో వర్కర్స్ చాలా సఫర్ అవుతున్నారు. కాలేజీలు ఉన్న దగ్గర వర్కర్స్ లేరు. ఎక్కడ కాలేజీలు ఉన్నాయో అక్కడ భర్తీ చేయాలని, మేము సమాన పనికి సమాన వేతనం, మాకు కష్టానికి తగ్గ ఫలితం లేదు. మా వాళ్ళు ఎక్కడైనా వర్కర్స్ ఏమన్నంటే పని బాడెన్ వల్ల మానేసుకోవడం జరుగుతుంది. అందుకని మాకు వర్కర్స్ని ఎంబడే చూసి ఇవ్వగలరని మనం.
నా పేరు సైదమ్మ. కస్తూర్బా స్కూళ్ళల్లో ఏమైతుందంటే పని భారం ఎక్కువ అవుతుంది కానీ అనుకున్నంత ఫలితం రావట్లేదు. కొన్ని చోట్ల సమాన పనికి సమాన వేతనం అని ఎప్పుడో 2019 నుంచి నడుస్తుంది. కానీ అది సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కానీ అది అమలు కాలేదు. అందువలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో వర్కర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారు. పని భారం ఎక్కువయ్యి చాలామంది మానుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందేమని చూస్తున్నాము. సమాన పనికి సమాన వేతనం.